నమస్తే అండి. ప్రశ్నించడానికే జనసేన అనే పార్టీని స్థాపించినట్టు పవన్ కళ్యాణ్ గారు అనేక మార్లు చెప్పారు. కానీ ఆయన మాటలకు చేతలకు అర్థాలు వేరువేరుగా ఉంటాయి. అందుకే ఆయన మాటలను ఎవరు కూడా సీరియస్గా తీసుకోరు. తన గురించి తాను గొప్పలు చెప్పుకోవడం, చంద్రబాబు మోదీలు పల్లకీలు మోయడం, జగన్ను తిట్టడం, ఇంతకు మించి పవన్ కళ్యాణ్ గారు చేసింది చేస్తున్నది ఏమీ లేదనేటటువంటి బలమైన అభిప్రాయం సమాజంలో ఉంది. ఈ నేపథ్యంలో ఈ నెలలో విడుదలయ్యేటటువంటి తన సినిమా హరిహర వీరమల్లును అడ్డుకోవడానికి ఇండస్ట్రీలోని కొందరు ప్రముఖులు కుట్ర పన్నారని పవన్ భావించారు. ఇండస్ట్రీని తను బాగుపరచాలని అనుకుంటే రిటర్న్ గిఫ్ట్గా తన సినిమానే అడ్డుకోవాలని అనుకున్నారని అక్కసు వెళ్లగక్కారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం కార్యాలయ సుదీర్ఘమైనటువంటి ప్రకటన విడుదల చేసింది. అందులో చిత్ర పరిశ్రమకు హెచ్చరికలు, బెదిరింపులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొందరు సినీ ప్రముఖులు మీడియా ముందుకు వచ్చి కుట్రదారుల్లో మేము లేమని, పవన్ ఆవేదనలో అర్థముందని డిప్యూటీ సీఎంను పవన్ కళ్యాణ్ గారిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించారు. వారి మాటల్లో భయం కనిపించింది స్పష్టంగా. కానీ చిత్ర పరిశ్రమ మనోభావాల్ని బయటపెట్టినటువంటి ఒకే ఒక్కడు ఆర్ నారాయణమూర్తి. డిప్యూటీ సీఎం కార్యాలయం విడుదల చేసినటువంటి ప్రకటనను తప్పుపట్టారు ఆయన. అలాగే సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ కామెంట్స్ను కూడా ఆయన ప్రశ్నించి శభాష్ అనిపించుకున్నారు. డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి చిత్ర పరిశ్రమకు సంబంధించి కుట్ర చేస్తున్నారని ప్రకటన రావడం కరెక్ట్ కాదని నారాయణమూర్తి గారు కుండబద్దలు కొట్టినట్టు ఖండించారు, చెప్పారు. మరి మంత్రి కందుల దుర్గేష్ మాటలు సరైనవి కావని ఆయన అన్నారు. ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి చర్చించుకుందాం, మాట్లాడుకుందాం అని ఒక పెద్ద మనిషి పాత్ర పోషించి ఉంటే ఒక ఇండస్ట్రీ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంతో గౌరవించేవాళ్ళం అనగలిగేటటువంటి దమ్ము ధైర్యము కేవలము నారాయణమూర్తి గారికి దక్కుతాయని మాత్రం చెప్పచ్చు. ఎందుకంటే ఇండస్ట్రీని అడ్డు పెట్టుకుని భారీ మొత్తాల్లో వ్యాపారాలు చేయాలనే ఆశ, ఆలోచన ఆయనలో లేదు. అందుకే పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్ల తీరుపై ఇండస్ట్రీలో మనసులో ఏముందో బహిరంగంగా బయట పెట్టగలిగారు. కలను కలగా చూడటం వల్లే నారాయణమూర్తి నిజాయితీగా మాట్లాడగలిగారు. కళను వ్యాపారం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నవాళ్ళు లౌక్యం ప్రదర్శించారు. నారాయణమూర్తి నిలదీత ఎంత వేడి పుట్టించి ఉంటుందో పవన్ కళ్యాణ్ గారికి అర్థమై ఉంటుంది. చిత్ర పరిశ్రమలో పోగొట్టుకోవడానికి ఆయన వద్ద ఏమీ లేదు. అందుకే ఆయన తరువాత ఏం జరుగుతాయి, పర్యవసనాలు ఎలా ఉంటాయి, వాటి గురించి ఏమీ ఆలోచించలేదు. ఆయన మనసులో ఏముందో అదే బయట పెట్టగలిగారు. పవన్ కళ్యాణ్ బెదిరింపులతో ఆయన నష్టపోయేదేమీ లేదు. అందుకే ఆయన నిర్మోహమాటంగా పవన్ కళ్యాణ్ గారు తమ పరిశ్రమకు సంబంధించిన మంత్రిని నిలదీశారు. నమస్తే.